ట్రావెలింగ్లో మా day two journey అనమాట. డే టూలో మేము ఏమేమి ఆలయాలు దర్శనం చేసుకున్నామో ఈ వీడియోలో చూద్దాం.
ఇప్పుడు మనం ఈశ్వరీదేవి టెంపుల్ దగ్గర ఉన్నాము.
ఫస్ట్ మేము ఈశ్వరీదేవి మఠం అయితే దర్శనం చేసుకున్నాం. అక్కడి నుంచి పక్కనే ఉంటుంది బ్రహ్మంగారి మఠం. బ్రహ్మంగారి మఠంని కూడా దర్శనం చేసుకున్నాం. ఇక బ్రహ్మంగారి మఠం దర్శనం చేసుకున్న తర్వాత ఆటోలో పోలేరమ్మ గుడికి చేరుకున్నాం. పోలేరమ్మ గుడిలో దర్శనం చేసుకున్నాం. అక్కడి నుంచి మేము కక్కయ్య సమాధి దర్శనం చేసుకున్నాం. ఇక అక్కడి నుంచి బ్రహ్మంగారు నివసించిన ఇల్లు, స్వామివారు ఒక్కరోజు రాత్రిలో జింక కొమ్ముతో తవ్విన బావి ఇది.
ఎన్నో ఏళ్ల కోరిక ఇక్కడికి రావాలని.
రామాలయం, రచ్చబండ దర్శనం చేసుకున్నాం.
ఇది రచ్చబండ. మనం ఇప్పుడు రచ్చబండ దగ్గర ఉన్నాము.
అక్కడి నుంచి ఆటోలో బ్రహ్మం సాగర్కి చేరుకున్నాం.